political vibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన స్కామ్కు సంబంధించిన విచారణ అనేది మిస్ఫైర్ అయినట్టుగానైతే నాకైతే కనిపిస్తూ ఉన్నది మిత్రులారా. ఇది నిజంగా బిగ్ బ్రేకింగ్ న్యూసే. మరి దీంట్లో THUMMALA NAGESHWAR RAO మీద కేసు అయ్యే అవకాశాలు, అలాగే JUPALLY KRISHNARAO మీద కేసు అయ్యే అవకాశాలు, KADIYAM SRIHARI మీద కూడా కేసు అయ్యే అవకాశాలు. పాములను ఆడించేటోడు పాము కాటికే చచ్చిపోతాడని చాలా సందర్భాలల్లో నేను వీడియోలలో చెప్పిన, గట్లనే ఉంటుంది. అయితే ఏమైందంటే కొన్ని కొన్ని విచారణ చేసేటప్పుడు అనవసరంగా ఒకరు నిరికియాలనుకుంటే ఇంకొకరు ఇరికిపోతారు. మరి ఇది ఏ విధంగా మిస్ఫైర్ అయింది? నిన్న అసెంబ్లీలో చర్చ జరిగింది. జస్టిస్ పినాకి చంద్రఘోష్ కమిషను ఇచ్చిన నివేదిక 600 పేజీలకు పైగా నివేదికను వాళ్ళు అసెంబ్లీలో ప్రవేశపెట్టినారు. CBI కి ఈ కేసుని ఇస్తామన్నారు. నెంబర్ 1 పాయింట్ ఏంటంటే మిత్రులారా, CBI కి ఇస్తాను కరెక్టే, ఇదేదో ముందే అయిపోయినావు, దీంట్లో కేంద్రంకు సంబంధించిన అంశాలు ఇమిడి ఉన్నాయి కాబట్టి మేము CBI కే ఇస్తాము ఎంక్వైరీ కోసం. మరి ఇదే పని నువ్వు 15 నెలలు దాటింది జస్టిస్ పిసి చంద్రఘోష్ కమిషన్ విచారణ ప్రారంభించి, అప్పుడే నువ్వు ఇదే విచారణకు సంబంధించి CBI కి ఇచ్చేది అంటే అయిపోయింది కదా, ఇప్పుడు ఎందుకు CBI కి ఇచ్చినావు అంటే మాకు శాత కాదు, మా దగ్గర ఉన్న ఏజెన్సీలు యాంటీ కరప్షన్ బ్యూరో కావచ్చు, CID కావచ్చు, నువ్వు SIT కూడా వేసుకోవచ్చు. సో ఏ సంస్థ పనిచేస్తలేదని చెప్తున్నావా? ఎందుకు నీకున్న యాంటీ కరప్షన్ బ్యూరోకి సంబంధించిన ఏ సంస్థ పనిచేయలేదా? నీకున్న CID పనిచేయలేదా రేవంత్ రెడ్డి? ఇవన్నీ కూడా అనుమానాలే. ఇక పోతే మరి ఖండాలు దాటింది ఫోన్ ట్యాపింగ్ కేసు, అదెందుకు ఇత్తలేవు CBI కేసుకు? ఏం మనం చేసిన ఏమన్నా బయటపడతాయనా? మనం చేసిన అవినీతి ఏమన్నా బయటపడుతుందనా? లేకపోతే అసలు ఈ కేసులన్నీ వచ్చి తుసు కేసులేనా? ఇన్ని రోజులు టైంపాస్ చేస్తే మొగులు రేకులు సీరియల్ లెక్క, సంసారం ఒక చదరంగం సీరియల్ లెక్క, ఇన్ని రోజులు వెనకట వచ్చేది కిట్టిగాడి సీరియల్ అని వచ్చేది, వారానికి ఒకసారి వచ్చేది, ఓ వేల ఎపిసోడ్లు వచ్చింది అది, గట్లున్నది నీ కథ. ఇన్ని రోజులు టైంపాస్ చేసి ఇప్పుడు CBI కి ఇచ్చినావు, సరే సంతోషం, మాకు చేత కాదు CBI చేయాలి, నువ్వు CBI నమ్మినావు, కేంద్రాన్ని నమ్మినావు, CBI నమ్మినావు. ఇంకోసారి CBI అనేది భారతీయ జనతా పార్టీ తొత్తులాగా పనిచేస్తుందనే మాట మాత్రం నువ్వు అనద్దు, ఎందుకంటే నువ్వే CBI కి ఇత్తివి. ఇన్ని రోజులు అన్నారు CBI ని ఈడీని పెట్టుకొని BJP మొత్తం చక్రం తిప్పుతాందని చెప్పేసి ఇదే రాహుల్ గాంధీ దద్దమ్మ అన్నాడు, రేవంత్ రెడ్డి అన్నాడు, వీళ్ళందరూ అన్నారు. కాబట్టి నేను చెప్తున్నా, ఇంకెప్పుడు కూడా CBI ని తప్పు పట్టద్దు, నువ్వు ఈడీని తప్పు పట్టద్దు. ఇక పోతే మరి THUMMALA NAGESHWAR RAO కథ ఏంది, ఇక నెక్స్ట్ JUPALLY KRISHNARAO కథ ఏంది, KADIYAM SRIHARI కథ ఏంది అనేది ఇది పెద్ద ట్విస్టు. అయితే ఏం చేసిరంటే ETELA Rajender భారతీయ జనతా పార్టీ నుంచి కొంచెం స్ట్రాంగ్ ఉన్నాడు, ప్రతిపక్షంలో కొంచెం స్ట్రాంగ్ ఉన్నాడు. ఈయనను కొంచెం పక్కా జరపాలి, ఈయనను కొంచెం సెట్ బ్యాక్ చేయాలి అనే ఉద్దేశంతో ఏంటంటే ఈ కమిషన్లో ETELA రాజేందర్ను ఏ విధంగా నేను ఇరికియాలని ఒక ప్రణాళిక చేశారు. ETELA Rajender ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నాడు. ETELA Rajender ఆర్థిక శాఖ మంత్రి ఉన్నప్పుడు ఆర్థిక శాఖకు సంబంధించిన కార్యదర్శి ఉంటారు, రామకృష్ణారావు ఇప్పుడున్న చీఫ్ సెక్రటరీ ఉన్నాడు. ఆయనను దాటకుండా ఏ ఫైలు కానీ ఏ విషయం కానీ ఆ అధికారి ప్రమేయం లేకుండా ETELA Rajender దగ్గర రాదు, ఆయనను దాటంది. మరి ఆయన ఇప్పుడు చీఫ్ సెక్రటరీ ఉన్నాడు, ఆయన మీద విచారణ చేసిండ్రా? చేయలే. కానీ రేపు పొద్దున CBI కి మీరు ఇచ్చిండ్రు కదా, ఆయన మీద కూడా విచారణ జరుగుతుంది, ఇందులో నో డౌట్. స్మితా సబర్వాల్ తప్పు చేసింది, స్మితా సబర్వాల్ ఏం చెప్పలేదు, స్మితా సబర్వాల్ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటాం అది అని అన్నారు. ఓకే, స్మితా సబర్వాల్ మీద తీసుకోండి, రామకృష్ణారావు మీద ఎందుకు తీసుకోవద్దు? 11 సంవత్సరాలు అక్కడనే ఉన్నాడు కదా రామకృష్ణారావు. ఆ ప్రాజెక్ట్ అయ్యేంత వరకు కూడా అదే శాఖలో ఉన్న రామకృష్ణారావు ఇప్పుడున్న చీఫ్ సెక్రటరీ ఆయన పదవీ కాలం కూడా పొడిగించిండ్రు. మరి ఆయన మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఇవన్నీ ప్రశ్నలు. ఇవి మీ అడుగుడు కాదు, రేపు పొద్దున CBI ఎంక్వైరీ చేస్తుంది. ఒకవేళ ETELA Rajender దగ్గర కనుక తప్పు జరిగితే రామకృష్ణారావు కూడా తప్పు చేసినట్టే. ఇక పోతే ETELA Rajender ఇప్పటికి అదే స్టాండ్ మీద ఉన్నాడు, క్యాబినెట్ ఆమోదం పొందింది అని. ఇలాంటి పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేసినప్పుడు క్యాబినెట్ ఆమోదం లేకుండా చేయరు. క్యాబినెట్ ఆమోదం అనేది పొందింది, అలా అవినీతి జరగలేదు అనేది ETELA Rajender అనలే. క్యాబినెట్ ఆమోదం పొందింది, అవినీతి జరిగింది. ఆయన ఏం చేసిండో, KCR ఏం చేసిండో, HARISH RAO ఏం చేసిండో అది ETELA Rajender చెప్పి చెప్తారా? వాళ్ళదంతా కుటుంబ పాలన. సో మరి ETELA Rajender అప్పుడు క్యాబినెట్లో ఉన్నాడు, క్యాబినెట్ ఆమోదం పొందింది అని ETELA Rajender అన్నాడు. పొందలేదు అని ఎవరు అన్నారు? ఇప్పుడు క్యాబినెట్ ఆమోదం పొందలేదని కమిషన్ చెప్పింది. మరి కమిషన్ చెప్పాలంటే ఇదే JUPALLY KRISHNARAO ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నాడు, మంత్రిగా ఉన్నాడు, అప్పుడు మినిస్టరే. ఇదే KADIYAM SRIHARI అప్పుడు డిప్యూటీ సీఎం ఉన్నాడు. ఇదే ఇప్పుడు ఆయన ప్రస్తుతానికి ఎమ్మెల్యేగా ఉన్నాడు KADIYAM SRIHARI. ఇదే THUMMALA NAGESHWAR RAO అప్పుడు మినిస్టర్గా ఉన్నాడు. మరి వీళ్ళని విచారణ చేసిండ్లా, క్యాబినెట్ ఆమోదం పొందిందా లేదా అనేది అడిగినరా. ఇప్పుడు CBI అడుగుతుంది వీళ్ళని ప్రశ్నలు, క్యాబినెట్ ఆమోదం పొందిందా లేదా. ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తారు? క్యాబినెట్ ఆమోదం పొందలేదు అని చెప్పిర్రు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్. నిజంగానే క్యాబినెట్ ఆమోదం పొందలేదని అబద్ధం ఆడినరు అనుకోండి. అబద్ధం ఆడితే మరి అప్పుడేం మీకిర్రు? క్యాబినెట్ ఆమోదం లేకుండా గన్ని సంవత్సరాల ప్రాజెక్టు కడుగుతా అంటే మీరెందుకు రెస్పాండ్ కాలేదు? మరి మీరు క్యాబినెట్లో ఉన్న మంత్రులు ఎందుకు రెస్పాండ్ కాలేదు ప్రతి ఒక్కరు అనేది CBI ఆడు కదా. అంటే ETELA రాజేందర్ను ఇరికిద్దాం అనుకున్నారు, వీళ్ళు ఇరికిర్రు. ఇప్పుడు ETELA రాజేందర్ని ఇరికిద్దామంటే వీళ్ళు ఇరికిర్రు. HARISH RAO కూడా క్లియర్గా చెప్తా ఉన్నాడు, క్యాబినెట్ ఆమోదం పొందిందని HARISH RAO చెప్తా ఉన్నాడు.
అంటే ఈ విచారణ అనేది చాలా అనుమానాలు. ఇప్పుడు CBI కి ఇచ్చిండ్రు, CBI కి ఇస్తే మొట్టమొదటి ఇరుక్కునేది ఈ ప్రభుత్వమే ఇరుక్కుంటుంది. KCR గవర్నమెంట్ కంటే ఇరుక్కునేది ఫస్ట్ కాంగ్రెస్ ప్రభుత్వమే. ఎందుకంటే మీరు టార్గెట్లు ఇవన్నీ చేసి విచారణలు చేయకూడదు. ETEla రాజేందర్ని ఏదో ఫోకస్ చేయాలి, ETEla రాజేందర్ను టార్గెట్ చేయాలి అనే ఉద్దేశంతో చేస్తే ఏంటంటే, ఒక క్యాబినెట్ అంటే ఏంటిది మిత్రులారా? మంత్రులు అందరూ కలిస్తే క్యాబినెట్, మిగతా మంత్రులందరినీ ఎంక్వైరీ చేసిందా? మరి క్యాబినెట్ ఆమోదం పొందిందా పొందలేదా అనేది మిగతా మంత్రులందరినీ ఎంక్వైరీ చేసిండ్రా? చేయలే. ఎందుకు చేయలేదు మరి? క్యాబినెట్ ఆమోదంకు అక్కడ ప్రియారిటీ ఉన్నప్పుడు క్యాబినెట్ మంత్రులందరినీ కూడా విచారణ చేయాలి. తుమ్మల నాగేశ్వరరావుని చేసిర్రా? అప్పుడు డిప్యూటీ సీఎం కున్న కడియం శ్రీహరిని చేసిర్రా? నెక్స్ట్ జూపల్లి కృష్ణారావుని చేసిర్రా? చేయలేదు. కాబట్టి ఇప్పుడు CBI చేస్తుంది. CBI చాలా ట్రాన్స్పరెంట్గా చేస్తుంది. ఇప్పుడు క్యాబినెట్ ఆమోదం పొందలేదు అన్నారు కదా, క్యాబినెట్ ఆమోదం పొందిందా లేదా అనేది CBI బయటికి తీస్తుంది. ఇప్పుడు ETELAను ఏ విధంగా ఫిక్స్ చేసిర్రు, ETELA కడిగిన ముత్యంలాగా బయటికి వస్తాడు, అందులో నో డౌట్. కావలసుకొని ETELAను టార్గెట్ చేయాలి. ETELA రాజేందర్ స్ట్రాంగ్ ఉన్నాడు BJP లో, ETELA రాజేందర్ని ఇబ్బంది పెట్టాలని పని కట్టుకొని కొంతమంది చేస్తున్న ప్రయత్నమే ఇది. ఇక పోతే స్మితా సబర్వాల్ కూడా ఈ మధ్యలో లీవ్ పెట్టినట్టు తెలిసింది. 1వ తారీఖు నుంచి రేపటి నుండి ఏదో లీవ్లు ఉంటానట్టు తెలిసింది. ఎందుకంటే ఆవిడకు కొంత ఆవిడను టార్గెట్ చేసినట్టయితే క్లియర్గా కనబడతా ఉన్నది. ఆ రోజులలో అంటే ఆవిడను చీఫ్ సెక్రటరీగా పెట్టుకున్నారు. సో మరి ఆవిడ తప్పులు చేసిందా ఒప్పులు చేసిందా అనేది కూడా కమిషన్ చూసుకోవాలి, CBI చూసుకోవాలి. ఏది ఏమైనప్పటికీ కాళేశ్వరం విచారణ ఏ విధంగానైతే CBI కి ఇచ్చిర్రో, ఈ రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే, ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఫోన్ ట్యాపింగ్ కేసును కూడా CBI కి ఇవ్వాలి. ఇక పోతే CBI ని రేవంత్ రెడ్డి నమ్మిండు, CBI ని తెలంగాణ కాంగ్రెస్ నమ్మింది, CBI ని ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పెద్దలు అందరూ నమ్మిండ్రు కాబట్టి CBI కి ఇచ్చిండ్రు. మరి అటువంటి అప్పుడు CBI ని ఈడీని తప్పు పట్టేటోళ్ళను ఎదవలు అంటారు. కాబట్టి ఇంకోసారి ఎవరు తప్పు పెట్టినా వాడు ఎదవ కిందనే సమానం. రాహుల్ గాంధీ ముఖ్యంగా ఎప్పుడు చూసినా ఈడీ కేడీ బోడీ అని మాట్లాడే రాహుల్ గాంధీ, ఈడీని పట్టుకొని ఇష్టపడినట్టు మాట్లాడే రాహుల్ గాంధీ, CBI ని పెట్టుకొని గవర్నమెంట్ ఏర్పాటు చేస్తానని చెప్పి ఎప్పటికీ మాట్లాడే ఈ యొక్క ఇండి కూటములందరినీ కూడా అట్లా మాట్లాడితే ఎదవలే. ఎందుకంటే రేవంత్ రెడ్డి క్లియర్గా ఇచ్చిండు, CBI కే అప్పచెప్తాను, మేము CBI ని నమ్ముతాం అన్నాడు. మాతో కాదు, ఇక మాతో కాదు, ఇన్ని నెలలు చేసినా మేము ఏం చేయలేమని చెప్పేసి. మిత్రులారా, ఇక్కడ పోతే అధికారులు చాలామంది రేపు పొద్దున ఇవాళ గవర్నమెంట్ ఉంటుంది, రేపు పోతుంది. కాబట్టి అధికారులు ట్రాన్స్పరెంట్గా నిజాయితీగా పనిచేయాలి. నిజాయితీగా పనిచేయకపోతే ఏమైందంటే వచ్చే గవర్నమెంట్లో శిక్షలు చాలా దారుణంగా ఉంటాయి. అనడానికి ఈ KALESHWARAM PROJECT కావచ్చు, ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, ఆంధ్రాలో ముగ్గురు ఐపీఎస్ల పరిస్థితి ఎంత దారుణంగా అయింది. సో కాబట్టి మిత్రులారా, గవర్నమెంట్కు అనుకూలంగా పనిచేయడం బంద్ పెట్టి ప్రజల కోసం పనిచేయండి. నీకు ప్రమోషన్ ఇస్తాము, ముందుకు తీసుకుపోతామంటే నిన్ను వాడుకుంటారు, తీసుకుపోయి నెక్స్ట్ గవర్నమెంట్లో జైల్లో పెడతారు. అప్పుడు కుక్కలు కూడా కాని అధికారులను. కాబట్టి అటువంటి పరిస్థితులు అధికారులు తెచ్చుకోవద్దు. నేను మరొకసారి ఈ విషయం చెప్తున్నా. సో మొత్తానికైతే ఏంటంటే ఏదో ఎరక్కుపోయాచారు ఇరుక్కుపోయారని ఒక పాట ఉంటుంది చూసిర్రా, గట్లనే అవుతుంది ఇప్పుడు ఈ యొక్క CBI విచారణ. CBI విచారణలో బ్రహ్మాండమైన విషయాలు బయటికి వెళ్తాయి. అసలు కేబినెట్ సమావేశం అయిందా, కేబినెట్ ఆమోదం జరిగిందా జరగలేదా అనే అంశాలు CBI ఎంక్వైరీలో బయటకు తేలుతాయి. ఒకవేళ ఇప్పటికి కూడా ఈ మంత్రులు CBI ఆమోదం పొందకుండా ఆమోదం పొందిందని ఎందుకు చెప్తాడు ETEla Rajender? ఎందుకు చెప్తాడు? మరి మిగతా మంత్రులను అడిగినరా? ఒకవేళ బాధ్యుడు ఒక ETEla Rajender అయితే మిగతా మంత్రుల్ని కూడా బాధ్యులే అవుతారు. వాళ్ళందరినీ ఎందుకు ఎంక్వైరీ చేయలే? సో మిత్లారా, దీంట్లో అంటే ఓడి చేయబోయి ఓటవుతుంది. కాబట్టి మిత్లారా, ఇది వార్త నాది, ఈ అనాలిసిస్ నాది. దీనిపైన మీ యొక్క కామెంట్ రాయండి, లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్లారా. జై హింద్, జై భారత్.